Morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో ఇరవై రెండవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. ఇంద్రియాణం ఇంద్రియాలకు ఉచ్శోషణం శోషణములు కలిగించే మమ శోకం నా శోకాన్ని అపన్యుద్యాత్ తొలగించును అట్టి దానిని దీనిని కూడా నా ప్రపశ్యామి హి చూడను. మూలం సంజయ వాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరతపః న యోత్స్య ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవ హ. ప్ర ఆ సంజయుడు పలికెను. ఏకం ఇతి పరంతపః శత్రు సంతాపకారి అయిన గుడాకేశః అర్జునుడు హృషీకేశం ఇంద్రియాలకు ప్రభువైన సకల ప్రాణుల ఇంద్రియాల ప్రవృత్తికి కారణభూతుడైన గోవిందం శ్రీకృష్ణుని గూర్చి ఏవం ఇట్లు ఉక్త్వా పలికి న యోత్స్యే యుద్ధం చెయ్యను ఇతి అని ఉక్త్వా అని తూష్ణీం బభూవ హ మౌనముగా ఉండెయను. మూలం తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ప్ర ఆ తమితః భారత మహారాజా ఉభయోః రెండు సేనయోః మధ్యే సేనల మధ్యమందు విషీదంతం దిగులు చెందుతున్న తం ఆ అర్జునుని గూర్చి హృషీకేశః శ్రీకృష్ణుడు ప్రహసన్నివ పరిహసిస్తున్నవాడు వలె ఇదం ఈ వాచః వచనములు ఉవాచ పలికెను. ధర్మక్షేత్ర కురుక్షేత్రే ఇత్యాది ప్రథమాధ్యాయ ప్రథమ శ్లోకం మొదలు ద్వితీయాధ్యాయంలో ఈ పదవి శ్లోకం వరకు ఉన్న గ్రంథం భాగం ఉపోద్ఘాత కథారూపమైనది. అసలు భగవద్గీత ద్వితీయ ద్వితీయాధ్యాయంలో పదకొండవ శ్లోకంతో అశోక అశోచ్యాన్యవ శోచస్వం ఇత్యాది శ్లోకంతో ప్రారంభం అవుతుంది. అందుచేత ఇంతవరకు ఉన్న గ్రంథం వ్యాఖ్యాన ప్రేక్షం కాకపోవడం చేత శ్రీ శంకర భగవత్పాదులు ఈ శ్లోకం నుంచి తమ భాష్యం ప్రారంభించారు. శ్రీ బెల్లంకొండ రామారావు అను ప్రసిద్ధి నామధేయం గల శ్రీ రామ రామరాయ కవి నాతిచిర భూతకాలంలో ఆంధ్రప్రదే ఆంధ్రదేశాన్ని అలంకరించిన అద్వైత విద్యా ప్రవీణుల అగ్రగణ్యులు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించిన వీరు ముప్పై ఎనిమిది సంవత్సరాల అత్యల్ప వయసులో స్వర్గస్థులైనారు. హయగ్రీవోపాసన చేసి హయగ్రీవానుగ్రహంచేత సమస్త శాస్త్రాలను హస్తమాలకం చేసి కొన్న ఈ మహాపురుషుడు అద్వైత సిద్ధాంతాన్ని సంబంధించిన అనేక గ్రంథాలు రచించారు. శ్రీ శంకర భగవత్పాద ప్రణీతమైన భగవద్గీత భాష్యాన్ని మీరు భాస్కర ప్రకాశ్.